ఫైట్ ఫర్ రైట్స్ ఫౌండరు ఈరోజు విజయవాడ నడిబొడ్డున ధర్నా చౌక్లో ధర్నా పిలుపునివ్వడం జరిగింది. ఏపీ రాష్ట్ర సమాచార కమిషనర్ల తీరుకు పనితీరుకు వ్యతిరేకంగా ఈరోజు ఈ ధర్నా కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. ఎందుకంటే సమాచార హక్కు చట్టం అనేది ఎక్కడా కూడా అమల్లో లేదు. ఎందుకంటే పిఐఓలు కానీ అపిలేట్ అధికారులు కానీ ఎవరికి కూడా ఈ చట్టం పైన అవగాహన లేదు. వాళ్ళకు ప్రాథమిక శిక్షణలు కూడా లేవు. అలాంటప్పుడు ఏమి ఇవ్వాలి, ఏమి ఇవ్వకూడదు, దరఖాస్తు వస్తే ఎలాంటి సమాచారాన్ని ఇవ్వాలి, ఎలాంటి సమాచారాన్ని తిరస్కరించాలన్న సంగతి కూడా తెలియదు. కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు తెలిసిన విషయం ఒకటే, ఏమంటే సెక్షన్ ఎయిట్ వన్ జే కింద తిరస్కరించడం మాత్రమే వాళ్ళకు బాగా తెలుసు. కాబట్టి ఈ అధికారులు నిర్లక్ష్యానికి నిరసనగానే ఈరోజు ఫైట్ ఫర్ రైట్స్ ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. కమిషనర్లను ఒకటే అడుగుతున్నాం, అయ్యా మీరు ఇచ్చినటువంటి తప్పుడు తీర్పులన్నీ కూడా సెక్షన్ నైన్టీన్ ఫైవ్ మేరకు ఎవరైతే ఏ అధికార యంత్రాంగం ఇచ్చిందో వారు నిరూపించుకోవాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి మేము బహిరంగంగా సవాలు విసురుతున్నాం. మీరు ఇచ్చిన తీర్పులు అయితే ఇక్కడే ఉన్నాయి మా దగ్గర, అవి వాస్తవం అని చెప్పని ప్రూఫ్ చేసుకోవాల్సిన బాధ్యత మీకుంది నైన్టీన్ ఫైవ్ మేరకు. మరి మీరు చేసుకోగలుగుతారా? చేసుకోలేరు. ఎందుకంటే సమాచార హక్కు చట్టానికి పూర్తిగా కోరలు పీకేశారు. ఏముంది అందులో? పేరుకు మాత్రమే వజ్రాయుధం, బ్రహ్మాస్త్రం. ఎక్కడ కూడా బ్రహ్మాస్త్రం లేదు, ఎక్కడ కూడా వజ్రాయుధం లేదు. ఏ కార్యాలయంలో సమాచారం కోరినా సౌలభ్యంగా లేదు, సమాచారం అందుబాటులో లేదు. ఇది పంపించినటువంటి వందల కాపీలు ఇక్కడే ఉన్నాయి. మరి ఇంక ఎలా సాధ్యమవుతుందండి సమాచార హక్కు చట్టం? ప్రజల్లో ఎలా వెళ్తుంది? దీన్ని ప్రజలకు తీసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? అయినప్పటికీ ప్రజా సంఘాలు, అనేక సంఘాలు ప్రజల్లోకి తీసుకెళ్ళి ఉచితంగా శిక్షణలు ఇస్తున్నాయి. ఉచితంగా బేర్ యాక్ట్ పుస్తకాలను కూడా ఉచితంగా పంపిణీ చేస్తూ ఉన్నారు. అలాంటి వాళ్ళు మేము స్వచ్ఛందంగా శిక్షణ ఇస్తాము, ఆ శిక్షణ తీసుకొని ప్రజలకు సరైన సమాచారం ఇవ్వనని చెప్పని మా ఫైట్ ఫర్ రైట్స్ ఆధ్వర్యంలో మరొకసారి కమిషనర్లకు తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా గుర్తించి చట్టం మేరకు నడుచుకొని అధికారులు ఎవరైతే పిఐఓలు ఉన్నారో, చట్టం మేరకు నడుచుకోవాల్సిన వాళ్ళు ఎవరైతే సమాచారం ఇవ్వలేదో వాళ్ళకు ఖచ్చితంగా రోజుకు రెండు వందల యాభై చొప్పున ఇరవై ఐదు వేలకు మించకుండా జరిమానా విధిగా విధించాలి. కమిషనర్ దగ్గరకు వచ్చి మీకు సమాచారం ఇప్పుడు ఇచ్చారు కదా, మీరు తీసుకెళ్ళాలంటే కుదరదు. పిఐఓకి ముప్పై రోజులు టైంపాస్, అప్పిలేట్ అధికారికి ముప్పై రోజులు టైంపాస్, కమిషనర్కి ఇంకా లెక్కే లేదు. నేను ఫోన్ చేసి అడిగాను, అయ్యా రెండు సంవత్సరాలు అయింది, ఇప్పటివరకు కనీసం విచారణ కూడా స్వీకరించలేదు, ఎందుకు? మాకు టైం మాకు టైం లిమిట్ లేదండి. రీసెంట్గా రెండున్నర నెలల క్రితం పంపించినటువంటి దానికి మీరు విచారణకు ఎలా స్వీకరించారు? ఒకటిన్నర సంవత్సరం బిఫోర్ పంపించినటువంటి దానికి ఎందుకు విచారణకు ఆదేశించలేదు మీరు? కానీ మమ్మల్ని మీరు ప్రశ్నించే హక్కు లేదు మీకు.
మా ఇష్టం ప్రకారం మేము నడుచుకుంటాం. కానీ మనం రీసెంట్గా చూసింది ఏమంటే వీళ్ళు విధులు సక్రమంగా నిర్వహించడం లేదు, జీతాలకు మాత్రం ఫైట్ చేయడంలో ముందుంటారని చెప్పని నేను పూర్తిగా గ్రహించాను. కానీ ఇదేనా మీరు చేయాల్సిన పని? ప్రజలు కట్టే పన్ను ద్వారా మీరు జీతాలు తీసుకుంటున్నారు, బాధ్యతగా పని చేయాలి. అంతేకాని చట్టం మేరకు మేము నడుచుకోమంటే ఎవరు కూడా ఓర్చుకునేది లేదు. మీకు ఇంకొక విషయాన్ని తెలియజేస్తా ఉన్నా, నేరస్తులను ప్రోత్సహించడమే, సమాచారం ఇవ్వని అధికారులను ప్రోత్సహించడమే మీరు. కాబట్టి ఏదైతే సెక్షన్ ఫార్టీ మేరకు బిఎన్ఎస్ చట్టం మేరకు సో అధికారులను కూడా సామాన్యుడు అరెస్ట్ చేసే అవకాశం కూడా ఉంది. ఆ అవకాశాన్ని కూడా మేము సద్వినియోగంగా వినియోగించుకోవడానికి ముందుంటామని చెప్పని రాష్ట్ర సమాచార కమిషనర్లకు హెచ్చరిస్తూ ఉన్నాం. కాబట్టి చట్టం మేరకు నడుచుకోవాలని చెప్పని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి సభ్యులందరూ.